చిత్రగుప్తుడి చిట్టాపద్దు అంటే మనం చేసే పాపపుణ్యాలు లిఖించేది ఈ చిత్రగుప్తుడే. వివిధ పురాణాల ప్రకారం బ్రహ్మకు అనేక మంది సంతానం ఉన్నారు. వారిలో వశిష్ఠుడు, నారదుడు, అత్రిముని లాంటి వారు మానసపుత్రులు. మరికొంతమంది బ్రహ్మ శరీరం నుండి ఉద్భవించారు. యముడు తన దగ్గరికి వచ్చే అనేక ఆత్మలను నియంత్రించలేక అప్పుడప్పుడు వారిని స్వర్గానికి లేక నరకానికి పంపించటంలో పొరపాటు జరిగేది. బ్రహ్మ యముడిని ఈ పొరపాటు సవరించుకోమని హెచ్చరించాడు. కానీ ఒక్కో జీవి ఎత్తే ఎనభై నాలుగు జన్మల వలన తనకు నిర్వహించటం కష్టంగా ఉందని తెలియజేశాడు యముడు. దాంతో బ్రహ్మ ఆ సమస్యను పరిష్కరించటానికి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. ఆఖరణ కళ్ళు తెరిచి చూసేసరికి తనకు ఎదురుగా ఒక వ్యక్తి కలం కాగితం పట్టుకొని కనిపించాడు. ఆ వ్యక్తి బ్రహ్మతో చేతులెత్తి నమస్కరిస్తూ మర్యాదగా ఇలా అంటున్నాడు, నాన్న, దయచేసి నా పేరు, వర్ణం, కులం, వృత్తిని తెలియజేయండి అన్నగా దానికి బ్రహ్మదేవుడు ఇలా సమాధానం ఇస్తున్నాడు. మీరు నా మనస్సులో రహస్యంగా నివసించేవారు కాబట్టి మీ పేరు చిత్రగుప్తుడు. అందరి దేహం నుండి సమదృష్టి సాక్షిగా ఉండేవాడు. మీరు మతం, అధర్మం యొక్క ఆలోచన క్రమబద్ధీకరించడం ద్వారా మానవ జాతి ఉనికిని రక్షిస్తారు. అది మీ పని అని బ్రహ్మదేవుడు చిత్రగుప్తుడికి పని అప్పచెప్తారు. మీరు మీ చదువుల ద్వారా కీర్తిని పొందుతారు కాబట్టి మీ నివాస స్థలం చదవడం, వ్రాయడం. భూలోకంలో మీ నివాస అవంతిపురి కనుక మానవలోకంలో ఎవరెవరు పుణ్యకర్మలు చేస్తారో, ఎవరెవరు పాపకర్మలకు తోడ్పడతారో వారందరి వివరాలు నీ వద్ద ఉంటాయి. వాటిని అనుసరించి జీవుడికి కర్మ నిర్ణయించబడుతుందని సెలవిస్తాడు బ్రహ్మ. అలా చిత్రగుప్తుడు లోక కళ్యాణం కోసం భూలోకంలో నివాసం ఏర్పరచుకొని నిత్యం గమనిస్తున్నాడు అందరినీ. మన్ని మనుషులు తెల్లవారి లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు పాపాలు చేస్తుంటారు. ఈ పాపాలు ఎవరు చూడరు అనుకుంటారు. కానీ ఇదంతా భ్రమ. మనలోనే ఓ ప్రాణి దాగి ఉంది. ఆ ప్రాణిని సృష్టించిన సృష్టికర్త బ్రహ్మ. మనం చేసే ప్రతి పాపపు పనికి లెక్క కట్టి చిట్టా తయారు చేస్తోంది ఆ ప్రాణి. ఆ ప్రాణి పేరే చిత్రగుప్త అని గరుడ పురాణం కూడా చెప్తోంది. కలియుగంలో అతని పేరిట గుళ్ళు గోపురాలు కూడా ఉన్నాయి. రాముడు సైతం చిత్రగుప్తుడిని కొలిచినట్టు పురాణాలు, ఇతిహాసాలు చెప్తున్నాయి. అందుకే రాముడు రామ రాజ్యమేలిన అయోధ్యలో చిత్రగుప్తుడి దేవాలయము ఉంది. స్వయంగా రాముడే ఇక్కడ పూజలు చేసినట్లు ప్రతీతి. దీని ధర్మ హరి చిత్రగుప్త దేవాలయం అని అంటారు. రెండో రోజు యమద్వితీయ ఉంటుంది. ఆ రోజు చిత్రగుప్తుడి పుట్టిన రోజు నిర్వహించే ఆచారం కొనసాగుతోంది ఇప్పటికీ. భూలోకంలో జీవులు చనిపోయిన తర్వాత వాటి ఆత్మలు నరకానికో స్వర్గానికో వెళతాయని అంటారు కదా. యమపురికి దారి తెలియాలంటే మనిషి బ్రతుకున్నప్పుడు చేసిన మంచి చెడులు, పాపపుణ్యాల మీద స్వర్గము నరకము నిర్ణయం అవుతాయి. కా ఇలాగా మనం చేసే పాపపుణ్యాలని యమధర్మరాజుకి సహాయంగా చిత్రగుప్తుడు ఉండి మనలోనే దాగి ఉండి మనం చేసే ప్రతి పనిని గమనిస్తూ చిట్టాని రాసేస్తూ అదంతా కూడా అక్కడ తన గురువు గారికి అందించేస్తూ ఉంటారు ఈయన. కనుక ఎప్పుడూ కూడా ఎవరూ మనం చేసే పాపపుణ్యాలు చూడటం లేదని చెప్పి ఎప్పుడూ అనుకోకూడదు. మనం న్యాయంగా నిజాయితీతో పనులు చెయ్యాలి. ఏం చేసినా భగవత్ అర్పణం చేసుకుంటూ మన పని మనం నిర్వర్తించుకోవడమే ఉత్తమోత్తమమైన విషయం. ఇంకోసారి ఇంకో విషయం విందాం. Om Namah Shivaya.